Pahalgam ఉగ్రదాడితో భారత్ పాకిస్తాన్ల మధ్య ఉద్రిక్తతలు నెలకొన్న వేళ సరిహద్దుల్లో అలజడి కొనసాగుతుంది. పాక్ సైన్యం మరోసారి కవ్వింపు చర్యలకు పాల్పడింది. వరుసగా నాలుగవ రోజు కాల్పుల విరమణ ఒప్పందాన్ని ఉల్లంఘించిన పాక్ పూంచ్ సెక్టార్లోని నియంత్రణ రేఖ వెంబడి కాల్పులకు తెగబడింది. వెంటనే అప్రమత్తమైన భారత సైన్యం సమర్థవంతంగా తిప్పికొట్టింది. అర్ధరాత్రి సమయంలో కుప్వారా, పూంచ్ జిల్లాలోని నియంత్రణ రేఖ వెంబడి పాక్ సైన్యం లక్షిత కాల్పులకు పాల్పడింది. వెంటనే అప్రమత్తమైన భద్రతా బలగాలు పాక్ దాడిని తిప్పికొట్టిందని ఆర్మీ అధికారులు వెల్లడించారు. ఇక పహల్గామ్ టెర్రర్ అటాక్ తో భారత్ పాక్ల మధ్య విభేదాలు భగ్గుమన్నాయి. పాక్తో దౌత్య సంబంధాలకు సంబంధించి భారత్ కీలక నిర్ణయాలు తీసుకుంది. సింధు జలాల ఒప్పందం అమలును నిలిపివేయడంతో పాటు పాక్ పౌరులు తక్షణమే భారత్ విడిచిపెట్టి వెళ్లాలని ఆదేశించింది. ఇక ఈ చర్యలతో దాయాది అక్కసు వెళ్లగక్కింది. సిమ్లా ఒప్పందంతో పాటు మిగిలిన ద్వైపాక్షిక ఒప్పందాలను పక్కన పెడుతున్నట్లుగా ప్రకటించింది. తమ గగనతలంలో భారత్కు చెందిన విమానాలకు అనుమతి నిలిపివేస్తున్నట్లుగా వెల్లడించింది. ఇక ఈ పరిణామాల వేళ సరిహద్దులో కాల్పులు చోటు చేసుకోవడం కలకలం రేపుతుంది.